మీరు వింటున్నారు గ్లోబల్ వాయిస్ వార్తలు. ప్రపంచ సుందరి పోటీల సందర్భంగా బుద్ధవనంలో ఏర్పాట్లను పరిశీలించిన అధికారులు. మే నెలలో హైదరాబాదులో నిర్వహించనున్న ప్రపంచ సుందరి పోటీలలో పాల్గొనే పోటీదారులు బుద్ధవనాన్ని సందర్శించే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర పర్యాటక శాఖ మేనేజింగ్ డైరెక్టర్ ప్రకాష్ రెడ్డి తెలిపారు. ఇందుకుగాను నాగార్జునసాగర్ బుద్ధవనంలో శనివారం ఏర్పాట్లను నల్గొండ జిల్లా కలెక్టర్ ఇలా త్రిపాఠి, ఎస్పీ శరత్ చంద్ర పవార్లతో కలిసి సమీక్ష నిర్వహించారు. సమీక్ష అనంతరం ఆయన మీడియా ప్రతినిధులతో మాట్లాడుతూ, మేలో నిర్వహించనున్న ప్రపంచ సుందరి పోటీల సందర్భంగా పోటీలలో పాల్గొనే వివిధ దేశాలకు చెందిన పోటీదారులు ధ్యానం నిమిత్తం బుద్ధవనాన్ని సందర్శించే అవకాశాలు ఉన్నాయని, అందువల్ల ఇక్కడ ఏర్పాట్ల నిమిత్తం సమీక్ష నిర్వహించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో మిర్యాలగూడ సబ్ కలెక్టర్ నారాయణ అమిత్, దేవరకొండ ఏఎస్పీ మౌనిక, బుద్ధవనం ఓఎస్డి సుబాన్ రెడ్డి, పురావస్తు శాఖ కన్సల్టెంట్ శివనాగిరెడ్డి, పర్యాటక శాఖ జనరల్ మేనేజర్లు సూర్యప్రకాష్, ఇబ్రహీం, పర్యాటక శాఖ ఇంజనీరింగ్ అధికారులు, అటవీ శాఖ అధికారి సంగీత, ఇతర శాఖల అధికారులు తదితరులు పాల్గొన్నారు.
Sir, the entire pathway will be the decor that we decide, whatever elements. అక్కడ నుంచి ఇక్కడ వరకు కార్నివల్ లాగా ఉంటుంది, but with the Buddhist element and
You have to see some Ladakh themes.
చేద్దాం.
ఆ థీమ్స్ అన్ని చూసుకొని వాళ్ళు అక్కడ ఎట్లా చేస్తున్నారు, లైక్ స్తూపాలలో, లైక్ బోధ్ నాగార్జున సాగర్లో బుద్ధవనం సంబంధించి మనకు రాబోయే కాలంలో మే మంత్లో మిస్ వరల్డ్ పోటీలు జరిగినప్పుడు వాళ్ళు సందర్శన నిమిత్తము పార్టిసిపెంట్స్ ఇక్కడికి వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇక్కడ ఫేమస్ ప్లేసెస్ అయిన బుద్ధవనము, తర్వాత మన విజయ విహారు, తర్వాత మన డ్యాము, ఇవన్నీ కూడా చూసే అవకాశం ఉంది. సో దానికి సంబంధించి కలెక్టర్ గారితో మరియు ఎస్పీ గారితో అన్ని ప్రదేశాలు చూడడం జరిగింది. ఇక్కడ ఎటువంటి మిస్ వరల్డ్ కంటెస్టెంట్స్ వచ్చిన వాళ్ళకు జస్ట్ వాళ్ళకు వన్ డే ఒక టూరిస్ట్ స్పాట్ లాగా, టూరిస్ట్ డెస్టినేషన్ లాగా వాళ్ళకి చూపెట్టడానికి ఇక్కడికి తీసుకొస్తున్నాము. తీసుకొచ్చి వాళ్ళకి మన దగ్గర ఉన్న మేజర్ ప్లేసెస్, మన శారీస్ లైక్ పోచంపల్లి శారీస్, గద్వాల్ శారీస్, వీటిల్లో ప్రాముఖ్యతను వాళ్ళకి తెలియజేస్తూ, మన ఆర్ట్ క్రాఫ్ట్స్, ఆర్ట్స్, తర్వాత మన ఇక్కడ లోకల్ కల్చర్, ఇవన్నీ కూడా హైలైట్ చేస్తూ వాళ్ళని ఇక్కడికి తీసుకొచ్చి సందర్శన నిమిత్తము వాళ్ళు బుద్ధవనంలో ధ్యానంలో పాల్గొని తర్వాత వారిని మళ్ళీ మిగతా ప్లేసెస్కి హైదరాబాద్ తీసుకెళ్ళడం జరుగుతుంది. ఇందులో భాగంగా ఇది రివ్యూ చేయడానికి ఇంకా ఒక నెల సమయం ఉంది కాబట్టి కలెక్టర్ గారితో మరియు ఎస్పీ గారితో నాగర్ సార్కి రావడం జరిగింది.
అంటే.